Breaking news, Y S R pension కానుకలో ఊహించని shock. So YSR pension kanuka పంపిణీ రద్దు. అవును, ఏప్రిల్ ఒకటి నుంచి ఇవ్వాల్సిన వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఇప్పుడే రద్దు అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకు రద్దు చేశారు ఏంటనేది. సో ముందుగా ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వైయస్సార్ పెన్షన్ kanuka పథకాన్ని అయితే ఏప్రిల్ నెలకు సంబంధించి రద్దు చేయడం అయితే జరిగింది. దీనికి గల కారణం చూసుకున్నట్లయితే ఎన్నికల నోటిఫికేషన్ రావడం కారణంగా ఎవరైతే ప్రతి నెల గ్రామ వార్డు వాలంటీర్లు అయితే పంపిణీ చేస్తూ ఉండేవారో వీరైతే పంపిణీ చేయకూడదని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో వైయస్సార్ పెన్షన్ కానుకకు సంబంధించి గతంలో ఏదైతే గతంలో ఏదైతే లబ్ధిదారులు గ్రామ సచివాలయాలకు అంటే ప్రజెంట్ అంత ముందున్న పంచాయతీ ఆఫీసులకు వెళ్ళి తీసుకునేవారో పంచాయతీ సెక్రటరీల దగ్గర, అదే విధంగా ఇప్పుడు మళ్ళీ పెన్షన్లు తీసుకునే పరిస్థితి వచ్చిందనమాట. అయితే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు అయితే వచ్చినాయి కాబట్టి గ్రామ వార్డు సచివాలయాలకు అయితే వెళ్ళి తీసుకోవాలి. సో వాలంటీర్ల ద్వారా ఇవ్వడం అనేది పంపిణీ అయితే రద్దు అయితే చేయడం జరిగింది. సో ఏప్రిల్ నెలకు సంబంధించి ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.